Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని పాత బస్టాండ్లో గల చాకలి ఐలమ్మ విగ్రహం వద్ద నివాళులు అర్పించిన జీసీసీ చైర్మన్ కొట్నాక తిరుపతి. స్థానిక నాయకులు, కుల సంఘాల పెద్దలతో కలిసి చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి ఆ యోధురాలి తెగువను కొనియాడారు. తెలంగాణ సాయుధ పోరాటంలో చాకలి ఐలమ్మ చూపిన తెగువ తరతరాలకు స్ఫూర్తిదాయకమని, ఆ రోజుల్లోనే దొరల పెత్తనాన్ని ధిక్కరించిన బహుజన ధీర వనితగా ఐలమ్మ అని అనేక ప్రజా పోరాటాలకు స్ఫూర్తినిచ్చారని గుర్తు చేశారు. చాకలి ఐలమ్మ ఆదర్శాలకు ప్రజాప్రభుత్వం పాటిస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market committee vice chairman Arif, Congress party జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్, రజక సంఘం పట్టణ అధ్యక్షుడు నస్పూరి లింగన్న, రజక సంఘం నాయకులు బోరగంటి బాపన్న, నల్లూరి కమలాకర్, నస్పూరి శ్రీనివాస్, మందపల్లి తిరుపతి, తాడూరి సాయన్న, పోషంపల్లి సత్యం, గుండారపు భీమన్న, గుండారపు రాజన్న, నేరెల్ల మల్లేష్, ఎనగందుల లక్ష్మణ్ తదితరులు పాల్గొన్నారు.
ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా లక్షపేటలోని లక్షపేట మండల మరియు పట్టణ రజక సంఘం ఆధ్వర్యంలో వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వ నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి తెలంగాణ గిరిజన కోఆపరేషన్ కార్పొరేషన్ చైర్మన్ గారు గౌరవనీయులు కోట్నాక తిరుపతి అన్న గారు మరియు Luxettipet market committee chairman vice chairman Arif అన్న గారు మరియు చింతల అశోక్ అన్న గారు, పుర ప్రముఖులు అందరూ హాజరయ్యి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఇటీవల గణతంత్ర వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు తెలంగాణ శకటంలో మా యొక్క వీరనారి ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఆమె యొక్క పేరు ప్రతిష్టలను రాష్ట్ర నలుమూలలకు వ్యాప్తి చేసేలా చేశారు. వారికి, వారి యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి మా యొక్క రాష్ట్ర రజక సంఘం రజక సంఘం కుటుంబ సభ్యులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేము ప్రతి సంవత్సరం ఒకే ఒక్క కోరికను ప్రతి ఒక్క సందర్భంలోనూ మేము వివరిస్తున్నాం ఏంటంటే, హైదరాబాద్లోని ట్యాంక్ బండ్ మీద మా యొక్క వీరనారి ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని ప్రత్యేకంగా తెలియజేస్తూ ఈ యొక్క అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వ దృష్టి దృష్టికి తీసుకెళ్లాలని ముఖ్య నాయకులను వేడుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని సహకరించిన నా కుల సోదరులందరికీ మరియు ఈ యొక్క కార్యక్రమానికి హాజరైన మా నాయకులందరికీ శిరస్సు వంచి.
ఉన్నట్టు ట్యాంక్ బండ్ మీద ఈ ఐలమ్మ గారి విగ్రహాన్ని ప్రతిష్ఠించేందుకు మరి అన్న సీఎం గారి దగ్గరికి ఈ యొక్క విషయం తీసుకెళ్లి మరి ఈ యొక్క ఐలమ్మ విగ్రహాన్ని అక్కడ ప్రతిష్ఠించ- ప్రతిష్ఠించేలా మరి సార్ కో- కోఆపరేట్ చేసి సీఎం గారు చెప్పాలని కోరుతా ఉన్నాను.
లక్ష్మీపేట మున్సిపాలిటీ మరియు మండల రజక సంఘం సోదరులకు మరియు కాంగ్రెస్ పార్టీ సోదరులకు, కార్యకర్తలకు, నాయకులకు, ప్రజాప్రతినిధులకు ఈరోజు చాకలి ఐలమ్మ ముప్పై తొమ్మిది వా వర్ధంతి సందర్భంగా ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి కోట్నాక్ గిరిజన society finance corporation chairman Tirupati గారికి, కోట్నాక్ తిరుపతి గారికి, అలాగే జిల్లా ఉపాధ్యక్షులు చింత అశోక్ కుమార్ గారికి, అలాగే రజక సంఘం నాయకులు, అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, మరి జేఏసీ నాయకులు రవి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి సాకలి సాకలి ఐలమ్మ అనే పేరులోనే పౌరుషం ఉన్నది. ఎందుకంటే ఆ రోజు రజాకార్ల దాడులకు ఖండించుకుంటూ మరి వా వీరనారిగా పేరు పొందిన, మరి ఎదురు తిరిగిన వీరనారి మరి సాకలి ఐలమ్మ. మరి ఇప్పుడే తమ్ముడు చెప్పిండు, ఈ ఏదైతే సాకలి ఐలమ్మ గారి విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద పెట్టాలని సీఎం గారికి, సీఎం గారి దృష్టికి ఈ మాట తీసుకుపోవాలని మేము మా ప్రేమ్ సాగర్రావు గారికి చెప్తాము. వారు అసెంబ్లీలో దీని గురించి ప్రస్తావించేలా మేము వారికి చెప్పడం చెప్ చెప్తాము. రాబోయే రోజుల్లో మరి వచ్చే వర్ధంతి కానివ్వండి, ఈ మా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులు మరి వా ఏదైతే సాకలి ఐలమ్మ విగ్రహానికి ట్యాంక్ బండ్ మీద మా ప్రతిష్ట చే చేసేటందుకు మరి మా ప్రేమ్ సాగర్రావు గారికి మేము కోరి మరి పెట్టే లేక పెట్టే ఆ విగ్రహం ప్రతిష్ఠించలేక సీఎం.
వర్ధంతి ఎవరైతే సాయుధ పోరాటంలో వీరోచితంగా పోరాడిన చాకలి ఐలమ్మ గారి వర్ధంతిని ఈ లక్షెట్టిపేట పట్టణంలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు ఎవరైతే భూమిపైన హక్కు లే లేదు, భూమి పైన పండిన పంటను దోపిడీ చేస్తున్న సందర్భంలో రైతులను, రైతు కూలీలను, ముఖ్యంగా మహిళలందరినీ కూడా ఏకం చేసి ఈ భూమి పైన ఉన్న హక్కు మాకే చెందాలని పోరాటం చేసిన చాకలి ఐలమ్మ గారి కృషి ఒక మన తెలంగాణలే కాదు, యావత్ దేశం కూడా గుర్తించింది. ఇప్పుడే సోదరుడు చెప్పిండు, చాకలి ఐలమ్మను ఒక జాతికో, ఒక కులానికో, ఒక మతానికో కాదు, యావత్ రాష్ట్రంలోనే ప్రతి ఒక్కరు కూడా గౌరవిస్తున్నారంటే ఆమె చేసిన కృషి ఈరోజు మనమందరూ కూడా ఈ రూపకంగా తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడిన తరుణంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చాకలి ఐలమ్మ విగ్రహాన్ని ట్యాంకు బండ్ పైన స్థాపించాలనే కోరిక మేరకు మంచిర్యాల శాసనసభ్యులు గౌరవ శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు గారి దృష్టికి కూడా మేము తీసుకెళ్లి మళ్ళీ వచ్చే ఇదే వర్ధంతి సందర్భంగా మనమందరం కలిసికట్టుగా ట్యాంక్ బండ్ పైన జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈ రజకుల అనేది ఒక ఒక కులానికే సంబంధించిన వ్యక్తి కాదు, అదొక పెద్ద శక్తి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. సాధ్యమైనంత వరకు మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తేండి, గౌరవ శాసనసభ్యుల దృష్టికి మేము తీసుకెళ్తాం. వారి ద్వారా గౌరవ ముఖ్యమంత్రికి తెలియజేస్తూ మీ సమస్యల పరిష్కార మార్గంగా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.